హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకి శుభవార్త అండి. సో కొత్త పథకానికి క్యాబినెట్ ఆమోదం, పెన్షన్లకు లబ్ధి కలుగుతుంది. పూర్తి సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి పెన్షనర్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఫ్రెండ్స్, భారత్ ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి ఆరోగ్య బీమా పథకం ఏబిపిఎంజేవై డెబ్బై సంవత్సరాలు దాటిన వారికి ఆరోగ్య బీమా పథకం అమలు వర్తిస్తామని అయితే క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రకటన అయితే వచ్చింది. దీనిపై పెన్షనర్లకు అనేక సందేహాలు వస్తున్నాయి. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సామాజిక మరియు ఆర్థిక తారతమ్యం లేకుండా డెబ్బై సంవత్సరాల వయసు పైబడిన వారందరికీ ఆరోగ్య బీమా అమలు చేస్తామని క్యాబినెట్ నిర్ణయించింది. ఆరోగ్య బీమాకు సంబంధించి ఉత్తర్వులు ఇంకా విడుదల కాలేదు. క్యాబినెట్ నిర్ణయం మాత్రమే జరిగింది అని గమనించగలరు. ఇక ఈ బీమా సౌకర్యం అనేది డెబ్బై సంవత్సరాల వయసు గల పెన్షనర్లకు అమలు చేస్తారా అని ఎక్కువ మంది అనుమానం కలుగుతుంది. సో ఆర్థిక పరిమితితో సంబంధం లేకుండా, అంటే ట్యాక్స్ కట్టే వాళ్ళైనా, ఇన్కమ్ ట్యాక్స్ పేర్లైనా ఎవరైనా సరే ఆర్థిక పరిమితితో సంబంధం లేకుండా అందరికీ అమలు చేస్తామని అయితే పేర్కొనడం జరిగింది. ఉత్తర్వులు విడుదల చేసిన తర్వాత మన సందేహాలకు పరిష్కారం లభ లభిస్తుంది అనమాట. మరింత క్లారిటీగా తొందరలోనే విడుదల చేస్తారు ఈ ఉత్తర్వులు అనేది సమాచారము. ఆరోగ్య బీమా కార్డు ఇప్పుడు డౌన్లోడ్ చేసుకోగలమా, చేసుకోలేమా, దీనికి సంబంధించి విధి విధానాలతో ఉత్తర్వులు వస్తాయా? సో అప్పుడు వస్తాయి కదా, అప్పుడు మాత్రమే డౌన్లోడ్ చేసుకోగలరా? సో అప్పుడు మాత్రమే డౌన్లోడ్ చేసుకోగలరు అనమాట. పెన్షనర్లు కొంతమంది ఇప్పటికే ఏబిహెచ్ఏ కేంద్ర ఆరోగ్య బీమా కార్డులు డౌన్లోడ్ చేసుకున్నామని, అవి పనిచేస్తాయా పనిచేయవా అని ఆరోగ్య డిజిటల్ లాకర్ మాత్రమే పనిచేస్తాయి. సో డెబ్బై సంవత్సరాలు పైబడిన వారికి ప్రత్యేకమైన కార్డు రూపకల్పన అయితే చేస్తారు. ఈ బీమా పథకానికి సంబంధించి రెఫరల్ హాస్పిటల్ జాబితా కూడా అయితే లిస్ట్ అయితే వస్తుందండి. సో ఇప్పటికే అమలు చేసిన ప్రధానమంత్రి ఆరోగ్య బీమా పథకం గురించి అయితే తెలుసుకుందాము. ప్రధానమంత్రి ఆరోగ్య బీమా పథకం రెండు వేల పద్దెనిమిది సెప్టెంబర్ నెల నుంచి అమలు చే చేశారనమాట. ఇది దేశంలో ఉన్న పేదవారికి మాత్రమే అమలు చేశారు. ఈ పథకంలో పన్నెండు పాయింట్ మూడు నాలుగు కోట్ల మంది, అంటే పన్నెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల మంది లక్షల కుటుంబాలు, సో మరియు సుమారుగా యాభై కోట్ల మంది ప్రజలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు.
ఈ పథకాన్ని రెండు వేల ఇరవై రెండు జనవరి నెలలో అంగన్వాడీ ఉపాధ్యాయులకు, హెల్పర్లకు మరియు ఆశా వర్కర్లకు విస్తరించారు. సుమారుగా ముప్పై ఏడు లక్షల మంది కొత్తగా ఈ పథకంలోకి అయితే వచ్చారు. దేశవ్యాప్తంగా డెబ్బై సంవత్సరాలు పైబడిన వారికి ఇప్పుడు ఈ పథకం విస్తరించడం ద్వారా ఆరు కోట్ల మందికి కొత్తగా ఈ పథకంలోకి అయితే వస్తున్నారు. దేశవ్యాప్తంగా డెబ్బై సంవత్సరాలు పైబడిన పెన్షనర్లకు అమలు చేస్తే ఎంత మంచి ఎంతమంది ప్రయోజనం సుమారుగా పొందవచ్చు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ అరవై సంవత్సరాలు పైబడిన వంద వంద మంది పెన్షనర్లు ఉన్నట్లయితే వీరిలో డెబ్బై సంవత్సరాలు పైబడిన కేంద్ర మరియు రాష్ట్ర పెన్షనర్లు ముప్పై ఐదు నుంచి నలభై ఐదు మధ్య ఉంటారు. సో వందలో ఎనభై సంవత్సరాలు దాటిన వారు ఒక పదహైదు మంది ఉండొచ్చు. తొంభై సంవత్సరాలు దాటిన వారు ఒక ఐదు మంది ఉండవచ్చు. మొత్తంగా చూసినట్లయితే లబ్ధి పొందే వారితో పోలిస్తే పెన్షనర్లు తక్కువగా తక్కువ మంది ఉంటారు. ఏమైనా పెన్షనర్లకు అమలు చేసినట్లయితే డెబ్బై సంవత్సరాలు పైబడిన వారందరికీ ఎంతో మేలు చేసే ఆరోగ్య బీమా పథకం అయితే అవుతుంది ఇది. అరవై సంవత్సరాలు పైబడిన వారందరికీ కూడా అమలు చేసినట్లయితే ఈ పథకం ద్వారా మరింత ఎక్కువ లబ్ధి పొందే అవకాశం అయితే ఉంటుంది.